అందరికీ నమస్కారం అండి. మూడవ సోమవారం నాడు మా ఎండల మల్లికార్జునుడు కొత్త నామం పెట్టుకున్నాడని చూడడానికి వెళ్తున్నాము. మీరు కూడా మాతో పాటు రండి. మనందరం కూడా నా పొలాలు దాటుకుంటూ, ఊరు దాటుకుంటూ, ఊరు బయటికి వచ్చిన లైను ఎంతో జనం ఉంటారమండి. అవన్నీ చూసుకుంటూ మనము ఎండల మల్లికార్జున దర్శనానికి వెళ్దామా? ఈ స్వామికి ప్రజలు చుట్టూ పంచె కడతాను మొక్కుకుంటారండి. బిడ్డలు కావాలన్నా, వివాహాలు జరగాలన్నా ఆ పంచె పంతులు గారికి చెప్తే పంచె మనం కొంటాము, ఆయన కడతారు. చాలా విశేషమైన ఫలితం ఉంటుంది పంచె కట్టడం వల్ల. ఇంతటి మహిమగల ఎండల మల్లికార్జున స్వామిని శిఖర దర్శనం కూడా చేసేద్దాము. ఈ శిఖర దర్శనం వల్ల పునర్జన్మ ఉండదు అని, సకల పాపాలు ఈ జన్మలోనే నశించిపోతాయని, ఈ ఎండల మల్లికార్జునుడికి తనకి కప్పు అవసరం లేదంటే డాబా కానీ, రేకుల షెడ్ కానీ, ఒక తాటాకుల షెడ్ ఏటి ఏదన్నా మహామహిమ గల ఎండల మల్లికార్జునుడు. అందుకే ఎండలోనే ఉంటాడు, వర్షంలోనే తడుస్తాడు కాబట్టి ఈయనకి ఎండల మల్లికార్జునుడు అని పేరు వచ్చింది. ఈయన శిఖర దర్శనం వల్ల మనలో ఉండే సకల పాపాలు తొలగి, సకల దుర్దోషాలు తొలగి, సకల చీడ పీడ గ్రహదోషాలు పరిహారమయ్యి పుత్ర పౌత్రాదులతో సుఖంగా వర్ధిల్లుతారని, ఈ జన్మతోటే సకల పాపాలు నశించి పునర్జన్మ ఉండదని భావన.